తాగుతారు కదా డ్రంక్ అండ్ డ్రైవ్లో, అలా ఏమన్నా దొరికారా ఇప్పటిదాకా?
డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మొన్ననే అక్క ఒక స్టంట్ అయింది. నేను మొన్న మొన్ననే మొన్న బోనాలకి నేను మా అన్న కళ్యాణ్ అన్న అని ఉంటాడు, ఈ ఈడు పోయినాం ఏడికి, మన అన్న వాళ్ళ ఫ్రెండ్స్ బోనాలు తీసారంటే పోయినాం.
మొన్ననే
ఆటో ఆటో నడిపిస్తాడు ఇక అన్న. ఆటో నడిపిస్తే ఏమైందంటే కొంచెం అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉండే అందరు ఇక కొంచెం తాగిరు. తాగిన తర్వాత సరే అని చెప్పి వచ్చేస్తున్నాం, ఇంటికి వస్తున్నాం. ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అప్పుడు ఆడ ఏమంటారు, అప్పుడు ఆడ డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టిరాక. డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టంగానే ఏమవుతుంది, ఇట్లా వస్తున్నాం. అయితే మేము వెనకాల ఇంకో పోలీసు వాడు ఉన్నది అనుకో, చూసుకోలేము మేము అది. అరే ఎవరు లేరుగా అని చెప్పి ఎదురుగానే ఉన్నారుగా అని చెప్పి సరే అని ఇట్లా పోతున్నాం. ఆడ ఆడు ఏ ఆప ఆప అని అడుగుతూనే ఆటో మళ్ళీ ఇటు వెనకకెళ్ళి ఇంకో రెండు లాఠీలు పట్టుకొని ఉరికొచ్చిండు. మళ్ళీ ఇటు మళ్ళీ మళ్ళీ ఇటు మళ్ళీ ఆడొచ్చి సీదా తాళం గుంజుకుండు.
చక్కగా పట్టేసి ఏం చేయాలి?
తాళం గుంజుకొని ఏమ్రా ఆటో అనుకుంటురా లేకపోతే చదరంగం ఆట అనుకుంటురా అట్లా తిప్పుతారు ఏమ్రా మీరు అంటే ఊదు ఊదు అంటాడు.
ఊదు ఊదు
అన్నేమో సరే అన్న అవుతా అని చెప్పి దీని కింద పెట్టి నాలుగే కింద పెట్టి అంటాడు, అరే నేను చెప్పేదాకా ఊదురా నువ్వు అది అని ఆడంటుండు.
నాలుగే కింద పెట్టుకో. లాస్ట్ టెన్ పర్సెంట్ వచ్చింది లాస్ట్.
అంటుంటే ఇక ఊతున్నా నవ్వుతున్నా అంటే ఆడు ఊదు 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 అంటే
ఆయన లా
లాస్ట్కి ఫైవ్ పర్సెంట్ రాగానే సరే అని చెప్పి ఏ వద్దు వదిలేసిరు ఇక మమ్మల్ని.
థమ్స్అప్ తాగినా సార్ అనగా నవ్వాను కొట్టి
థమ్స్అప్ తాగితే ఆల్కహాల్ వచ్చింది కదా.
వస్తుందా? థమ్స్అప్ తాగితే వస్తుంది తెలుసా, పది ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ వస్తుంది అట్లా, పది పర్సెంట్ అట్లా. కానీ అలా అంటారా అక్క, కొడతారు పొట్టు పొట్టు కొడతారు, ఓని చెప్తున్నావు నువ్వు పట్టుకొని పెడతారు వాళ్ళు. నమ్మని నమ్మరు.
వీడిని చూసి అయితే ఇంకా కొడతారు, దొంగ తీరు ఉండేడు.
నేను ఒక్కసారే తిన్నా అక్క లైఫ్లో, లైఫ్లో దెబ్బ తిన్నా అంటే పోలీసు వాళ్ళు వస్తుంది ఒకటేసారి. బోనాల జాతరకు పోయినా, అరే ఏందాక ముగ్గురం ట్రిపుల్ డ్రైవింగ్ కానీ మనం ఏదో పోతున్నాం, జట్మన్ పెట్టేసి ఇప్పటికి మంట మంట అయిపోయింది తెలుసా.
మొన్న ఏమైంది అక్క, బల్కంపేటకి పోయినాం. బల్కంపేట పోయినప్పుడు సరే అని చెప్పి దర్శనం చేసుకొని పోయినాం. పోయేటప్పుడు లైన్లో చెప్పులు వేసుకోవద్దు మాకు తెలియదు. అయితే సరే అని చెప్పి చెప్పులు అటు ఇప్పేసినాం. ఇప్పేసినాక మొత్తం దర్శనం అయినాక తిరుక్కుంటా వేరే రూట్కి వచ్చినాం. మొత్తం జాలీలు జాలీలు ఉన్నాయి ఆడ, చెప్పులు ఆడనే పోయినాయి.
చెప్పులు పోయినాయా?
అయితే మేమేం చేసినాం, అరే నువ్వు పోయి తీసుకొని రారా అంటే మస్తు కొట్టరు నీ పోలీసు వాళ్ళు.
అంటే చెప్పులు పట్టుకొని పోతున్నాక రే చెప్పులు దొంగతనం చేస్తాను గల్ల పట్టి
సార్ సార్ సీదా
చెప్పులు దొంగతనం చేసా.
ఒక ముగ్గురు నలుగురు ఉన్నాం మేము, మా అందరు చెప్పులు తీసుకొని రారా అని ఒక్కని నువ్వే జాలీలకేనంటే సరే అని పోయిండు. అయితే
ఓనీరా ఇటు.
ఎందుకురా వాడిని అట్లా బలి చేసా?
ఈడు ఇట్లా రెండు రెండు జోడీలు ఈడ రెండు జోడీలు పట్టుకొని వస్తుంటే ఏడిపోతున్నారా అంటే సార్ మా వాళ్ళు చెప్పులు సార్ సార్ అరే ఫోన్ చేసి అరే ఏడున్నరా బే జల్దీరా, అరే మస్తు కొడుతున్నా ఆగురా.